జై శ్రీరామ్. నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఏడవ తేదీ అంటే ఆదివారం రాత్రిపూట చంద్రగ్రహణం సంభవిస్తున్నది. ఈ చంద్రుడు కుంభరాశిలో ఆ రోజు పూర్వాభాద్ర నక్షత్రంలోనే సంచారం చేసేటప్పుడు రాహుగ్రస్తుడయి చంద్రగ్రహణం ఏర్పడబోతున్నది. ఖగోళంలో సూర్యుడు, చంద్రుడు, భూమి ఒకే సరళ రేఖలో వచ్చినప్పుడు ఈ సమయంలో భూమి సూర్యకాంతిని అడ్డుకుంటుంది. ఈ సమయంలో భూమి వెనకాల నీడలాగా ఏర్పడుతుంది. దాన్నే మనము ఎర్త్ అంబ్రా అని అంటాం. ఇదే సమయంలో భూమి వెనకాల చంద్రుడు ప్రవేశం చేసేటప్పుడు చంద్రగ్రహణం సంభవిస్తుంది. ఈ చంద్రుడు ఈ భూమి వెనకాల అంటే ఎర్త్ అంబ్రాలోకి ప్రవేశం చేసేది అంటే స్పర్శకాలం అని అంటాం దాన్ని. అది తొమ్మిది గంటల అంటే రాత్రి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాలకి భూమి వెనకాల ఉంటున్న ఎర్త్ అంబ్రాలోకి ప్రవేశం చేసే సమయం అంటే స్పర్శకాలం వచ్చేసి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాలు. తర్వాత చంద్రుడు పూర్తిగా భూమి వెనకాల అంటే ఈ ఒక ఎర్త్ అంబ్రాలోకి పూర్తిగా ప్రవేశం చేసేది రాత్రి పదకొండు గంటల ఒక్క నిమిషాలకి, అంటే పూర్తిగా చంద్రుడు కప్పివేయబ కప్పివేయబడతాడు. అలాగే ఈ ఎర్త్ అంబ్రా నుంచి చంద్రుడు బయటికి రావడం మొదలుపెట్టేది ఆ సమయం రాత్రి పన్నెండు గంటల ఇరవై ఆరు నిమిషాలు. గ్రహణం పూర్తిగా చంద్రుడు ఎర్త్ అంబ్రా నుంచి బయటికి వచ్చేది రాత్రి ఒంటి గంట ఇరవై ఏడు నిమిషాలకి. ఈ పుణ్యకాలం అని అంటాం. ఈ చంద్రగ్రహణం సంభవించే టోటల్ డ్యూరేషన్ వచ్చేసి మూడు గంటల ముప్పై ఒక్క నిమిషం అయి ఉంటుంది. ఈ చంద్రగ్రహణం వల్ల ఏ ఏ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి అనేది తెలుసుకుంటున్నాం ఈ యొక్క వీడియోలలో. ముఖ్యంగా ఎవరికైతే ఏ రాశి నుంచి మీ రాశి నుంచి ఈ చంద్రగ్రహణం అష్టమ స్థానంలో కానీ, చతుర్థ స్థానంలో కానీ, జన్మరాశిలో కానీ, పన్నెండవ స్థానంలో కానీ సంభవిస్తుందో వాళ్ళకి ఈ గ్రహణం అనేది అంతగా మంచిగా ఉండదు. ఎవరి జన్మరాశి నుంచి ద్వితీయ స్థానము, సప్తమ స్థానము, అలాగే నవమ స్థానము, అలాగే పంచమ స్థానం ఈ ఒక రాశుల వాళ్ళు వీళ్ళకి మిశ్ర ఫలితాలు గోచరిస్తున్నాయని అర్థం. ఎవరి ఎవరి రాశి నుంచి అయితే ఈ చంద్రుడు మీ జన్మరాశి నుంచి గ్రహణం అయ్యే రాశి మూడు, ఆరు, పదకొండు దశమ స్థానంలో గనక గ్రహణం జరుగుతూ ఉంటే అలాంటి రాశి వాళ్ళకి కాస్త బాగుంటుంది అని అర్థం. అంటే చంద్రగ్రహణం ఎఫెక్ట్ అనేది వీళ్ళకి ఉండదు అని అర్థం.
అందులోనూ ఎవరి జన్మజాతకంలో చంద్ర దశ జరుగుతూ ఉంటుందో, రాహు భుక్తి జరుగుతూ ఉంటుందో, కేతు భుక్తి జరుగుతూ ఉంటుందో వాళ్ళకి ఈ గ్రహణం ఎఫెక్ట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. చంద్రుడు మనస్సు కారకుడు. మనసు స్థిమితం లేకుండా ప్రవర్తన చేస్తాం, కోపమయ్యేది, ర్యాష్గా బిహేవ్ చేసేది, లేనిపోని ఆలోచనలు, చెడు ఆలోచనలు వచ్చి ఆ సమయంలో ఇబ్బందులు మనము కోరి తెచ్చుకుంటాం. కాబట్టి ఆ సమయంలో కొంచెం పూజలు, పునస్కారాలు, పట్టు విడుపు స్నానాలు చేయమని శాస్త్రం చెప్తుంది. అంతే తప్ప ఫలానా రాశి వాళ్ళకి ఈ సమయంలో హోమాలు చేపిస్తే లేదా ఆన్లైన్ మీరు ఎక్కడో కూర్చొని డబ్బులు వేపిస్తే మేము అక్కడే ఆ గ్రహణ సమయంలో మీ పేరున హోమాలు చేపిస్తాం, మీరు కోట్లు సంపాదిస్తారు, ఈ గ్రహణ సమయంలో మీరు భార్యాభర్తలు సఖ్యత ఏర్పడడానికి హోమాలు చేపిస్తాం, బిజినెస్లో వ్యాపార రంగంలో కోట్లు సంపాదించేలా మేము పూజలు చేపిస్తాం అనే ఒక ఎవరైతే చెప్తున్నారో ఇవన్నీ ఫేక్ అండి, ఇవన్నీ నమ్మకండి. ఈ గ్రహణ సమయంలో మన మానసికంగా మనస్సు కంట్రోల్ చేసుకోవడానికి మనం కొన్ని మంత్రాలు చెప్పుకుంటే ఆ మనస్సు మనకి కంట్రోల్గా ఉంటుంది, ఆ చంద్రుడి ఒక కృప అనేది దొరుకుతుంది అనేది ఈ ఒక శాస్త్రం చెప్తుంది. సో ఇట్లాంటి వాటికి మీరు చెవి ఇవ్వకుండా మీరు మీరు ఎవరైతే ఈ ఒక వీడియోని చూస్తున్నారో నేను చెప్పే పరిహారాలని ఒక ఒక ఇండివిజువల్ రాశికి చిన్న చిన్న పరిహారాలు చెప్పుకుంటూ వెళ్తాను. దాన్ని మీరు చేసుకుంటూ వెళ్తే చాలండి. హోమాలు, హవనాలు, ఆన్లైన్ పూజలు ఇవన్నీ నిషిద్ధం. ఇట్లా ఇట్లాంటివన్నీ ఏది శాస్త్రం చెప్పలేదు. అలానే ఇప్పుడు చెడు ఫలితాలు వస్తున్నాయి ఈ రాశి వాళ్ళకి, పలానా రాశి వాళ్ళకి అనగానే భయ భయం పడకండి. ఎందుకంటే నేను ముందే చెప్పాను, ఎవరి జాతకంలో అయితే చంద్రదశ, చంద్రభుక్తి, రాహుదశ, రాహుభుక్తి, కేతు దశ, కేతు భుక్తి లేదా గురు ప్రత్యంతర భుక్తి జరుగుతూ ఉన్న వాళ్ళు మాత్రమే ఇబ్బందులు పడతారు కొంచెం అని అర్థం. మిగతా అందరికీ కూడా ప్రపంచవ్యాప్తంగా ఇబ్బందులు పడతాయని కాదండి. అలాగే ఈ గ్రహణం వచ్చేసి మేష లగ్నం వృషభ లగ్నంలోనే సంభవిస్తుంది కాబట్టి మేష లగ్నం నుంచి ఆరో స్థానంలో అంటే భూతత్వ రాశిలో అంటే కన్యా రాశిలో కుజుడు కూర్చోవడము, కుజ సంచారం జరుగుతుంది ఆ రోజు. ఆ కుజుడు ఆరో స్థానంలో కూర్చున్నప్పుడు జలతత్వ రాశిలో శని వక్రించి ఉండడం అనేది కొన్ని చోట్లు భూకంపనాలు, ప్ర ప్రళయాలు, కొంచెం ఎక్కువ వర్షాలు రావడము, ప్రముఖ రాజకీయ నాయకులకి ఇబ్బందులు తలెత్తే సూచనలు, ఆరోగ్యరీత్యా ఇబ్బందులు, తగాదాలు, ప్రజలకు మానసిక ప్రశాంతత లేకపోవడము, క్రైమ్ రేట్లు పెరిగిపోవడం లాంటివి కూడా ఇక్కడ మనం చూడవచ్చు. అంతే తప్ప ఈ ఒక ఇలాంటి రాశుల వాళ్ళు ఇలాంటి సమయంలో గ్రహణ సమయంలో హోమం చేయించుకుంటే కోట్లు సంపాదిస్తారు, లేదా ఫలానా రాశి వాళ్ళకి బాగుంటుంది వాళ్ళు కోట్లు సంపాదిస్తారు అని ఇక్కడ ఏమీ ఉండదండి. అనవసరమైన పూజలు పునస్కారాలు లేదా హోమాలు మీరు ఎక్కడో డబ్బులు వేయగానే వాళ్ళు హోమం చేపిస్తారు, మనకి అంతా బాగైపోతుంది, మన గ్ర మనకి గ్రహణ దోషం తొలగిపోతుంది, ఇలాంటివన్నీ మీరు వినకండి. అలాగే గర్భిణి భోజన కార్యక్రమాలు కనుక చూసుకున్నట్లయితే గర్భిణీ స్త్రీలు, వయోవృద్ధులు సాయంత్రం నాలుగు ఐదు గంటల ప్రాంతంలోనే భోజనం చేయడానికి ప్రయత్నాలు చేసుకోండి. తదుపరి ఆకలి గనక అయితే, ఎక్కువ ఫుడ్ కోసం హంగ్రీ గనక అయితే అరటి పళ్ళు కానీ, దాళింబ పండు కానీ, ఒక ఆరెంజ్ కానీ తినడానికి మీరు ప్రయత్నం చేసుకోండి. అంతే తప్ప తర్వాత గర్భిణీ స్త్రీలు షార్ప్ వస్తువులను ఏది కూడా తాకద్దండి. ఈ సమయంలో మీరు గోర్లతో ఇలా మీకు హిచ్చింగ్ అయినప్పుడు ఇట్లా చేసుకోవడము అలా చేయకండి. అయినంత అంటే కొంతమంది చెప్తూ ఉంటారు కదలకుండా ఉండాలి గర్భిణీ స్త్రీలు, అస అసలు కదలకూడదు ఇలాంటివన్నీ చెప్తారు. అలాంటివన్నీ ఏమీ లేదు. ఆ సమయంలో ఆ చంద్రగ్రహణం ఆ నీడ పడకుండా చూసుకోండి. ఇంట్లో హ్యాపీగా మీరు పడుకోండి. లేదా మీరు చెప్పే పరిహారాలని పరిహారాలు ఏదైతే ఇండివిజువల్ రాశికి నేను చెప్పుకుంటూ పోతానో ఆ పరిహారాలన్నీ మీరు చేసుకోవడానికి ప్రయత్నాలు చేసుకోండి. అంతే తప్ప ఇలానే ఉండాలి అలానే ఉండాలి అది కాదు. అయినంత ప్రతి ఒక్కరు కూడా పట్టు స్నానం, గ్రహణ స్పర్శ కాలంలో స్నానము, మధ్యకాలంలో స్నానము, రాత్రి ఒక గ్రహణం పూర్తిగా విడిచిపెట్టేటప్పుడు ఆ కాలంలో కూడా స్నానాలు చేసుకొని ఆ గ్రహణం సమయంలో కొన్ని చెప్పే ఇండివిజువల్ రాశికి చెప్పే కొన్ని కొన్ని మంత్రాలు మీరు పారాయణం చేసుకున్నట్లు కనుకైతే బాగుంటుంది. అందరికీ కూడా మంచి క్షేమం అనే చెప్పబోతున్నాను. ఇక ఒక ఒక రాశి గురించి మనము చెప్పుకుంటూ వెళ్దాం. తదుపరి రాశి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఈ గ్రహణం వల్ల ఏదైనా ఎఫెక్ట్ ఉందా అంటే ఎస్, ఈ గ్రహణం నుంచి మీకు చాలా ఎఫెక్ట్ ఉంటుంది. చతుర్థ స్థానంలో అర్ధాష్టమ రాహు ఉన్నప్పుడే చంద్రుడు కూడా అక్కడ వచ్చి మీకు గ్రహణం ఏర్పడిపోతుంది. వృశ్చిక రాశిలో పుట్టిన వాళ్ళకి ఎవరికైతే రాహు దశ, రాహు భుక్తి, చంద్ర మహాదశ, చంద్రభుక్తి గనక జరుగుతూ ఉంటే, అష్టకర్గ బిందులు గనక చంద్ర అక్కడ కుంభరాశిలో గనక సున్నా ఒకటి రెండు గనక ఇచ్చి రాహుగ్రస్తుడై ఉన్నాడు కాబట్టి చాలా తీవ్రమైన మానసిక ప్రశాంతత కోల్పోవడము, గృహంలో ఇబ్బందులు తలెత్తే సూచనలు, తల్లి ఆరోగ్యం విషయంలో ఇబ్బందులు, ఉద్యోగం కోల్పోయే సూచనలు, మానసికంగా చాలా నరకం అనుభవించడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే స్టిమ్ అంటే ఏదో తెలియని మతి భ్రమ అనేది ఏర్పడదు ఏర్పడబోతున్నది. అంటే ఏదో తెలియని భయము, భ్రాంతిలాగా ఉండడానికి ఆస్కారాలు ఉంటాయి. ఈ ఇంటి నుంచి ఈ ఇంటికి మారడము, అంటే ఉన్న స్థలం చేంజ్ అవ్వడానికి కూడా ఆస్కారాలు ఉంటాయి.
అలాగే తల్లి ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. ఇలా చెప్తున్నానని మీరు భయం ఇంకా ఎక్కువ తీసుకోకండి. ఎవరికైతే చంద్రమహాదశ రాహుదశ కనుక జరుగుతుంటే వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది, మిగతా వాళ్ళకి పెద్దగా ఇబ్బందులు ఉండవు. ఈ గ్రహణం రోజు నుంచి పట్టి దాదాపు ఆరు మాసాలు మీరు తప్పనిసరిగా ఓం దుమ్ దుర్గాయే నమః, ఓం దుమ్ దుర్గాయే నమః ఈ మంత్రం రోజు నూట ఎనిమిది సార్లు వెయ్యి నూట ఎనిమిది సార్లు చదువుకోవడానికి ప్రయత్నం చేయండి. శివ సహస్రనామము అలాగే మృత్యుంజయ మంత్రాన్ని పారాయణం చేసుకోవడము చాలా మంచిదండి. ఉద్యోగం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ప్రాపర్టీ, వెహికల్ రిలేటెడ్ ర్యాష్గా డ్రైవ్ చేయవద్దు, ర్యాష్గా మాట్లాడవద్దు, మానసిక పర ప్రశాంతత కోల్పోవద్దు. అయినంత కొంచెం వాక్ చేయడము ఇలాంటివన్నీ చేస్తే చాలా మంచిది అండి. తప్పనిసరిగా మృత్యుంజయ మంత్రం మీకు, శివ సహస్రనామ మంత్రం మీకు మంచిగా మీకు సపోర్ట్ ఇస్తుందనే చెప్పుకోవచ్చు. ఈ సమయంలో ఆ వీడియోలు చూడడము, ఈ వీడియోలు తల అంటే ఊరిని అన్నెసరీ టెన్షన్ తీసుకోకండి. సో తర్వాత ఈ వృశ్చిక రాశి వాళ్ళు పుట్టిన వాళ్ళు ఈ మంత్రాలు నేను చెప్పిన పరిహారాలు చేసుకుంటారని భావిస్తూ, అలాగే ఈ గ్రహణం అయిన మరుసటి రోజు తప్పనిసరిగా ఈ బూడిద రంగం వస్త్రాన్ని తీసుకొని దాంట్లో నల్ల మినుములు కేజింబావు నల్ల మినుములు వేయండి. తెలుపు రంగు వస్త్రం తీసుకొని కేజింబావు బియ్యం వేసేసి ఆ పగడ అంటే నాగుల పగడ వెండితో కానీ లేదా రావితో కానీ చేయించి చిన్నగా పగ పగడ వస్తుంది. అలాగే ఆ వెండితో కానీ రావితో కానీ చిన్న చంద్ర ఆకృతి కనుక మీరు తీసుకొని వాటిలో వేసేసి దగ్గరలో ఉన్న శివాలయంలో కానీ ఏదైనా టెంపుల్లో ఉంటున్న పంతులకి, ఒక బ్రాహ్మణుడికి మీరు ఇచ్చి దక్షిణ సమేత ఇచ్చి నమస్కారం చేసుకునే ప్రయత్నాలు కూడా మీరు చేసుకుంటే చాలా మంచిది అండి. ఈ గ్రహణం దోషం తగ్గుతుంది. అలాగే మంత్రాలు కూడా చేసుకుంటారు, చేసుకోండి. తర్వాత పట్టు స్నానము, విడుపు స్నానం కూడా చేసుకొని ఆ సమయంలో ఆ శివ మంత్రము, శివ సహస్రనామము, దుర్గా స్తోత్రాలు చదువుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. ఎక్కువ టెన్షన్ తీసుకోవద్దు ఇలా చెప్పాను అని. తర్వాత చంద్రమాదశ, రాహుదశ జరుగుతుంటే వాళ్ళకు కొంచెం తీవ్రత అనేది ఉంటుంది, మిగతా వాళ్ళకి ఇబ్బంది ఉండదు. అలాగే ఎవరికైనా ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకున్న వాళ్ళు డిస్ప్లే అవుతున్న నంబర్కి నేరుగా కాల్ చేయండి. మీరు ప్రాబ్లమ్స్ చెప్పుకోరాదు, నేనే మీ ప్రాబ్లమ్స్, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఈ దశాభుక్తి జరుగుతుంది, ఈ విషయాలు ఇబ్బందులు పడుతున్నారు, మీరు ఇక్కడ ఈ ఒక పరిహారాలు చేసుకోవాలని నేనే ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. డేట్ ఆఫ్ బర్త్ టైమింగ్స్ ఉన్న వాళ్ళు నేరుగా కాల్ చేయండి. ఇక వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.